గురువుగారు నాగుల చవితి, నాగుల పంచమి గురించి చాలా చక్కగా వివరించారు. ఇక ఈ మాసంలోనే చాలామంది విశేషంగా జరుపుకునే పండుగల్లో ముఖ్యంగా పుత్రదా ఏకాదశి ఒకటి. కారణాలు చాలామందికి తెలిసి ఉండొచ్చు, తెలియకపోయి ఉండొచ్చు. ఇక ఈ కార్యక్రమం చూసిన తర్వాత ఖచ్చితంగా అది చేసుకుంటే దానివల్ల వచ్చే ఫలితం ఏ విధంగా ఉంటుంది, అలాగే వెంకటేశ్వర స్వామి వ్రతం యొక్క విశేషాలు చెప్పండి.
సంతోషం అమ్మ. శ్రీ గురుభ్యో నమః. మనకు శ్రావణ మాసంలో వచ్చేటువంటి ఒక పండుగలలో వెంకటేశ్వర స్వామి వ్రతం, ఇది ప్రతి శనివారం శ్రావణ మాసంలో వచ్చేటువంటి ఒక ప్రతి శనివారం నాడు చేసుకోవడం అనేటువంటిది పరిపాటి. అయితే కొందరు ఎప్పుడు చేస్తారు, కొందరు శ్రావణ మాసంలో వచ్చే ప్రతి శనివారం నాడు వెంకటేశ్వర స్వామి వ్రతం చేసుకుంటారు. ఈ శనివారం నాడు వెంకటేశ్వర స్వామి వ్రతం చేయడం ఎందుకు అంటే, వెంకటేశ్వర స్వామి వ్రతం చేసి ఆ వ్రతం యొక్క చదువుకొని ఆ రోజు వెంకటేశ్వర స్వామి కళ్యాణ ఘట్టము, వెంకటేశ్వర స్వామి యొక్క మహత్యం అనేటువంటి ఒక గ్రంథం ఉంది. ఆ గ్రంథంలో వెంకటేశ్వర స్వామి బ్రహ్మాండ పురాణంలో ఉంటుంది. ఆ వెంకటేశ్వర స్వామి యొక్క కళ్యాణ ఘట్టం, పద్మావతిని వెంకటేశ్వరులు చే వివాహం చేస్తున్నటువంటి యొక్క ఏదైతే చరిత్ర ఉందో ఆ చరిత్రను చదువుకోవడము ఇవన్నీ కూడా చేస్తుంటారు. శనివారం నాడు ఇలాగే తలంటి స్నానం చేసుకొని ఇది చేసుకొని ఆ రోజు వెంకటేశ్వర స్వామి యొక్క వ్రతం ఫోటో ఉంటే వెంకటేశ్వర స్వామికి ఫోటో పెట్టుకొని వెంకటేశ్వర స్వామికి జ్యోతి అని వెలిగిస్తారు శనివారం నాడు. జ్యోతి అంటే మన బియ్యము నానబెట్టి వాటిని పిండి చేసి బాగా నానబెట్టి పిండి చేసి ఆ పిండిని ఒక జ్యోతిలాగా చేసి అందులో ఆవు నెయ్యి వేసి ఒత్తులు పెట్టి రెండు రెండు దీపాలు చేస్తారు. చేసి వెంకటేశ్వర స్వామి యొక్క ఫోటో ముందు, చిత్రపటం ముందు కానీ లేదా విగ్రహం ఉంటే విగ్రహం ముందు కానీ అవి పెట్టి వెలిగించి ఈ వెంకటేశ్వర స్వామి యొక్క పూజ శాస్త్రోక్తంగా చేసుకుంటారు. చేసుకొని ఆ దీపాలు వెలిగినంతసేపు అక్కడే కూర్చుంటారు. దాన్ని మంచిగా నెయ్యి వేసి అది చేస్తారు. అక్కడే కూర్చుని ఆ వెంకటేశ్వర స్వామి యొక్క చరిత్ర, ఇక పెళ్లి కానిటువంటి ఒక ఆడవ కన్య పిల్లలు ఎవరైతే ఉన్నారో లేదా పురు మగపిల్లలు కానీ వెంకటేశ్వర స్వామి యొక్క కళ్యాణ ఘట్టాన్ని చదువుకోవాలి అక్కడ. అది చదువుకుని ఈ నా మనకు శ్రావణ మాసంలో వచ్చే నాలుగు శనివారాలు ఐదు శనివారాలు ఎన్ని వస్తాయో అన్ని శనివారాలు ఈ విధంగా చేసుకుంటూ పోతారు. ఈ జ్యోతి అనేటువంటి వెలిగించిన దాన్ని అది దీపము పూర్తిగా కొండెక్కే ముందర దాని మీద ఒకటి పళ్ళెం బొలి పెట్టు పెట్టేస్తారు, బొర్లు ఇచ్చేస్తారు. ఆ స్వామికి నమస్కారం చేసుకొని అన్ని షోడశోపచార పూజలు చేసుకొని చేస్తారు. ఆ తర్వాత ఆ దీపారాధన చేసిన ఒక పిండి ఏదైతే ఉందో నెయ్యి దీపారాధన పిండి అది అది ప్రసాదంగా తీసుకుంటాం.
అది తీసుకోవడం వల్ల శరీరంలో ఉండబడే ఒక రోగాలన్నీ తగ్గిపోతాయి అనేటువంటి ఒక ఇది.
ఓ
మంచిగా బియ్యం మంచిగా నానబెట్టి, కొందరేమో ఈ బియ్యం కూడా ఇంట్లో ఉన్న బియ్యం కాకుండా ఓ రెండిండ్లలోకి వెళ్ళి బియ్యం తెచ్చుకుంటారు. మధుకరి అంటారే, భిక్షం తీసుకొచ్చుకుంటారు. భిక్షం తీసుకొచ్చుకొని ఆ బియ్యాన్ని నానబెట్టి చేస్తారు కొన్ని ప్రాంతాల్లో. కొన్ని ప్రాంతాల్లో ఇంట్లో ఉన్నటువంటి ఒక బియ్యాన్ని మాత్రమే నానబెట్టి దాన్ని పిండి చేసి మంచిగా మెత్తగా నెయ్యి వేసి దీపం దీపం వెలిగించి ఆ వెంకటేశ్వర స్వామి యొక్క చరిత్ర చదువుకొని, లేదా పాటలు వచ్చిన వాళ్ళు పాటలు పాడుకొని, వాళ్ళ ఇష్టం అది, ఇక హాయిగా పూజ చేసుకు మనస్ఫూర్తిగా పూజ చేసుకుంటారు. ఆ తర్వాత అదే పదార్థాన్ని మనకు ప్రసాదంగా ఇస్తారు.
ఓకే.
ఇక కన్య పిల్లలు కానీ, పెళ్లి కానిటువంటి ఒక అబ్బాయిలు కానీ, వీళ్ళు పెళ్లి కానిటువంటి ఒక వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వెంకటేశ్వర స్వామి కళ్యాణ ఘట్టాన్ని కనుక చదువుకున్నట్లయితే ఈ శ్రావణ మాసం దాటే వరకే పెళ్లి వివాహం నిశ్చయం కావచ్చు ఆ వెంకటేశ్వర స్వామి యొక్క దయ వల్ల అని చెప్పేటువంటి ఒక శాస్త్రం ఉంది, అది చేసుకుంటారు.
పెళ్ళి అయిపోతుందా? ఓకే.
ఇలా ఈ వెంకటేశ్వర స్వామి వ్రతం ప్రతి శనివారం శ్రావణ మాసంలో చేసుకోవడం అభ్యాసం.
ప్రతి శనివారం చేసుకోవాలంటారా? ఒక శనివారం చేసుకుంటే సరే?
ప్రతి శనివారం, నా నాలుగు రాని ఐదు కానీ ఎన్ని వస్తే అన్ని శనివారాలు చేయవలసిందే, చేసుకుంటారు.
ప్రతి శనివారం చేసుకోవాలి. నాలుగు శనివారాలు వస్తాయి, ఎన్ని వస్తాయి అన్ని శనివారాలు చేసుకోవాలి.
సరే, ఓపిక లేనటువంటి వాళ్ళు ఒక శనివారం చేసుకుని ఊరుకుంటారు, కానీ నాలుగు శనివారాలు చేయవలసిందే, నాలుగు శనివారాలు చేయవలసిందే.
చేయాల్సిందే.
దీని తర్వాత మనకు వచ్చేటువంటిది పుత్రదా ఏకాదశి.
ఏకాదశి.
పుత్రదా ఏకాదశి అంటే ఏంటి, దీనికేం స్పెషలు? మనం తొలి ఏకాదశి అని చెప్ శయన ఏకాదశి అని చెప్తున్నాము, ఉత్థాన ఏకాదశి, వైకుంఠ ఏకాదశి అని చెప్పుకుంటున్నాము, ఎన్నో చెప్పుకుంటున్నాము.
రైట్. అవును.
అలాగే నేను ఇంతకుముందు కూడా చెప్పాను తొలి ఏకాదశి అప్పుడు మనకు అలాగే ఈ మనకు వచ్చేటువంటి ఒక ఇరవై నాలుగు ఏకాదశులకు కూడా ఒక ప్రాశస్త్యం ఉంది. ఈరోజు ఏకాదశి, ఈరోజు ముప్పై ఒక్క తారీఖు మనము ఈరోజు షూటింగ్ చేసుకుంటున్నాము. ఈరోజు కూడా కామిన్య ఏకాదశి అని పేరు ఈరోజు ఉన్నటువంటి ఒక ఏకాదశి.
ఈరోజు కూడా.
కామిన్య ఏకాదశి అంటే కోరికలు తీర్చేటువంటి ఒక ఏకాదశి.
ఓ
ఈరోజు ఏం కోరిక కోరుకుంటారు మీరు?
<laughs> మీరు ఎప్పుడు ఆరోగ్యంగా ఉండాలి, ఎప్పుడు ఇలాగే ఉండాలి.
మీ ఇష్టారి. కామిన్య కామిన్య ఏకాదశి అని ఈరోజు పేరు. ఇక వచ్చే ఏకాదశి శ్రావణ మాసంలో పున్నమ ముందు వచ్చేటువంటి ఒక ఏకాదశికి పుత్రదా ఏకాదశి అని పేరు. అంటే ఆ రోజు ఏకాదశి నాడు ఉపవాసం ఉండి తల ప్రతిదానికి అభ్యంగన స్నానం. అభ్యంగన స్నానం అంటే ఏంటి? మనం రోజు మామూలుగా తల స్నానం చేసినట్టే షాంపూ పెట్టుకుంటాం, రుద్దుకుంటాం, బయటకు వచ్చేస్తాం.
అవునవును.
అలా కాకుండా అభ్యంగన స్నానం అంటే మనము స్నానానికంటే ముందే తలకింత నూనె చమ నూనె పెట్టుకొని, బొట్టు పెట్టుకొని, పది పెట్టుకొని అది అభ్యంగన స్నానం.
తలకి ఆయిల్ పెట్టుకోవాలి.
వేడి నీళ్ళతో స్నానం చేయడము అభ్యంగన స్నానం. ఈ అభ్యంగన స్నానం చేసిన తర్వాత ఆ రోజు ఉపవాసం ఉండాలి ఏకాదశి నాడు. ఉండలేనటువంటి వాళ్ళు ఎన్ని టీ కాఫీ పాలు ఇవాళ రేపు తాగుతున్నాము, అసలు టీ కాఫీ పనికిరాదు అనుకోండి, కానీ పాలు తాగా ఉండడం. ఉప ఉదయం నుంచి సాయంకాలం వరకు ఉపవాసం ఉండాలి, సూర్యాస్తమయం వరకు ఉపవాసం ఉండి సూర్యాస్తమయ సమయంలో లేదా ఉదయం పూట అయితే ఉదయం పూట, లేదా సూర్యాస్తమయ సమయంలో స్వామివారికి ఇచ్చి విష్ణు అర్చన చేయాలి, విష్ణు పూజ చేసుకోవాలి.
ఓకే.
నారాయణమూర్తి పూజ, విష్ణు పూజ, విష్ణు సహస్రనామాలు, విష్ణు అష్టోత్తరనామాలు చెప్పుకొని ఆ భగవంతునికి ప్రీతికరమైన మల్లె, ముల్ల, జాజి, సంపంగి సువాసనమైనటువంటి ఒక పూలతో స్వామివారికి అర్చన చేసుకొని స్వామివారికి పంచభక్ష ఎలాంటి నైవేద్యం పెట్టకూడదు ఆ రోజు, స్వామివారికి కూడా ఉపవాసమే. అలాంటి యొక్క చేసుకొని రాత్రికి ఉండలేనటువంటి వాళ్ళు ఏదైనా లైట్గా టిఫిన్ చేసుకోవడం. కానీ శక్తి ఉండి అన్ని రకాలుగా ఉండి నేను ఏదో తింటానంటే మాత్రం కుదరదండి. ఆ రోజు ఉపవాసం ఉండి రాత్రి కూడా ఇంత తాగితే ఎన్ని పాలు తాగి ఉండి తెల్లవారి ద్వాదశి గడియల లోపే, ద్వాదశి వెళ్ళిపోకముందు ద్వాదశి గడియలు ఉన్నప్పుడు మా ఉన్నప్పుడు ద్వాదశి గడియలు వచ్చినప్పుడు ఇంట్లో వంట చేసుకున్నా సరే ఎవరైనా అతిథి వస్తే అతిథికి భోజనం పెట్టడం. ఒకవేళ మనకు అతిథి రాడు, మనకు తెలియదు, రాలేడు, అప్పుడు స్వయంపాకం తీసుకెళ్ళి దగ్గరలో ఉన్న దేవాలయంలో స్వయంపాకాన్ని ఇచ్చి అతని ఆజ్ఞ తీసుకొని వచ్చి అప్పుడు తెల్లవారి ద్వాదశి నాడు భోంచేయడం, మళ్ళీ పూజ చేసుకోవాలి. అదే ఈ శ్రావణ మాసంలో పుత్రదా ఏకాదశి తెల్లవారి దామోదర దామోదర ద్వాదశి అని వస్తుంది, అది కూడా విష్ణుమూర్తికి సంబంధించిందే. ఆ రోజు తెల్లవారి మళ్ళీ స్వామి విష్ణుమూర్తికి పూజ చేసుకొని మనం వండుకునేటువంటి ఒక పదార్థాలు నివేదన చేసి అప్పుడు భోంచేయడం. ద్వాదశి గడియలు ఉన్నప్పుడు మాత్రం భోంచేసుకోవడము, అతిథికి భోజనం పెట్టడం అనేటువంటివి కంపల్సరీ. అది అతిథికి మనకు దొరకనట్లయితే స్వయం పాకం తీసుకెళ్ళి దగ్గరలో ఉన్న దేవాలయంలో బ్రాహ్మడికి ఇచ్చి నమస్కారం చేసి, స్వామి నిన్న ఏకాదశి ఉన్నాను, మీరు ఆజ్ఞ ఇస్తే వెళ్ళి భోంచేస్తానని చెప్పి అతనితో ఆజ్ఞ తీసుకొని మళ్ళీ వెళ్ళి మనం అప్పుడు భోంచేయడం అనేటువంటిది జరుగుతుంది.
వెళ్ళాలి.
ఈ విధంగా చేస్తే దీనివల్ల కొడుకులు లేనటువంటి వాళ్ళకు, పుత్రులు లేనటువంటి వాళ్ళకు పుత్ర సంతానం అవుతుంది.
ఏం జరుగుతుంది? అబ్బా.
అలాంటి కోరికతో పూజ చేయాలి. అందుకే ఈ ఆషాఢ బహుళ ఏకాదశి నాడు కామిన్య ఏకాదశి అంటే కొన్ని శాస్త్రాల్లో ఏం చెప్పారంటే ఈనాటి నుంచి ఆషాఢ బహుళ ఏకాదశి నుండి శ్రావణ బహుళ ఏకాదశి వరకు కూడా నియమనిష్టలతో ఉండి పూజ చేయాలి. శ్రావణ శుద్ధ ఏకాదశి వరకు ఈ పదిహేను రోజులు ప్రతిరోజు విష్ణు సహస్రనామ పారాయణ చేస్తూ విష్ణుమూర్తికి పేరు చేస్తూ ఈనాడు కామిన్య ఏకాదశి నాడు కోరిక చెప్పుకోవాలి భగవంతునికి. అయ్యా నాకంతా ఆడపిల్లలే ఉన్నారు, కొడుకులు లేరు, నాకు ఒక కొడుకును ప్రసాదించు తండ్రి అని చెప్పి ఈనాడు సంకల్పం చేసుకొని కామిన్య ఏకాదశి నాడు సంకల్పం చేసుకొని ఈనాటి నుంచి విష్ణు పూజ చేస్తూ పుత్రదా ఏకాదశి నాడు ఆ విష్ణు పూజ సమాప్తం చేసి ద్వాదశి నాడు భోజనం చేసుకోవాలి. అంటే ఈ పదిహేను రోజులు భోజనం చేయకుండా ఉంటుంది అంటే భోజనం చేయాలి, రెండు పూటలు భోజనం చేయండి, కానీ సాత్విక ఆహారం సాత్విక ఆహారం తీసుకుంటూ నిరంతరము నారాయణ నామ స్మరణ చేస్తూ విష్ణుమూర్తి యొక్క చరిత్రలు, ఆ విష్ణువుకు సంబంధించినటువంటి చరిత్ర ఇవి చదువుకుంటూ కాలాన్ని గడిపి పుత్రదా ఏకాదశి నాడు స్వామికి మళ్ళీ మన కోరిక చెప్పుకొని పూజ చేసుకొని ద్వాదశి నాడు పారణ చేయాలి.
సాత్విక ఆహారం తీసుకోవాలి.
పారణ అంటే అప్పుడు ఆ రోజు మనం ఒక అతిథికి భోజనం పెట్టి, అతిథికి దొరకకపోతే స్వయంపాకం బ్రాహ్మడికి ఇచ్చి అతని ఆజ్ఞ తీసుకొని అప్పుడు మనం భోజనం చేసినట్టయితే తిరిగి వచ్చే సంవత్సరం వరకు మన ఇంట్లో అబ్బాయి ఉంటాడని చెప్పి మనకు లోకవాడుక శాస్త్రంలో ఉంది. ఇది పుత్రదా ఏకాదశి. ఈ విధంగా పుత్రదా ఏకాదశి అనేటువంటి ఒక పండుగ మనకు శ్రావణ మాసంలోనే వస్తుంది. ఇది చేసుకోవాలమ్మా. ఇది పుత్రదా ఏకాదశి యొక్క విషయం.
ఓకే, చాలా అంటే చాలా చక్కగా చెప్పారు. అటు వెంకటేశ్వర స్వామి వ్రత విశేషాలు, అలాగే పుత్రదా ఏకాదశి అసలు ఏ విధంగా జరుపుకోవాలి, దానివల్ల వచ్చే ఫలితం ఏ విధంగా ఉంటుంది, చాలా చక్కగా వివరించారు కదా గురువు గారు. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో తెలియచేయండి. తప్పకుండా ఇలాంటి వీడియోస్ అందరికీ షేర్ చేయటం వల్ల చాలా పుణ్యం దక్కుతుంది. లైక్ చేసి అందరికీ షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గురువు గారిని కలవాలి అనుకుంటే జ్యోతిష్యానికి సంబంధించి, వాస్తుకు సంబంధించి, లేదా మరి ఏ ఇతర విషయాలైనా ఆధ్యాత్మికంగా మరి ఎటువంటి మీకు డౌట్స్ ఉన్నా కూడా మీరు తెలుసుకోవాలి అంటే స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయొచ్చు. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.